నమస్కారం ప్రజలారా మన అమ్మన్ రాంబాబు అన్న పార్టీని మింగబెట్టేదానికి ఉన్నాడా లేకంటే జగన్ అన్ను ముఖ్యమంత్రిని చేసి ప్రధానమంత్రిని చేయాలనే లక్ష్యంగా ఉన్నాడా ఏందనేది నాకైతే అర్థం కాల మీకేమన్నా అర్థమైతే చెప్పండి లేచే నా మీద పడి ఆడసాలా పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ అన్న కోసం నిశలో కష్టపడేటువంటి వ్యక్తిని నేను నా మీద పడి ఆడవాల్సినటువంటి అవసరమైంది లేదు పార్టీలో ఎదుగుదల చూసామన్నా తట్టుకోలేక ఉన్నా నా మీద పడి ఆడుతున్నాడా ఏంది ఒకసారి అమ్మని రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏంది అన్న ఎందుకు ఆ మాదిరి మాట్లాడాల్సి వచ్చింది సొంతంగా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాడు ఏమో మన సాక్షి ఓడు వస్తున్నాడో రాలేదో తెలియదు సాక్షిఓడు వచ్చి కొట్టాలని పెడితే మాట్లాడతాడు కదా మళ్ళా మూడు కెమెరాలు కొన్నాడు మరి ఆ కెమెరామెన్లకు లెక్కలు ఇచ్చాడో ఈ లేదా లేదంటే ఏ ఆన్ చేస్తాడో తెలియదు లేదు ఎడిటర్కి ఈ మధ్య జీతాలు ఈ లేదని చెప్పి బయటకు వచ్చిన మాట మనకు తెలిసింది సరే ఏది ఏమైనప్పటికీ ఆయన ఏం మాట్లాడుతున్నాడు నా గురించి మాట్లాడిన వ్యాఖ్యలకు నేను తప్పకుండా విశ్లేషణ అయితే ఇచ్చా ఎందుకంటే రాష్ట్రంలో ఉండే ప్రజానికో ఏమనుకుంటారు ఏందనేది నేనైతే తెలియజేయాలి ఎందుకంటే మన రాంబాబన్న చేసిన అవలేపనలో అవన్నీ పక్కన పెడితే నా గురించి ఏదన్నా మాట్లాడితే తప్పకుండా నేనైతే వివరణ ఇచ్చా ఎందుకంటే అన్న కోసం పనిచేసే వాళ్ళను మన మీదనే మన పార్టీలోనే మన ఎదుగుదల చూడలేకనే ఈ విధంగా మాట్లాడినప్పుడు కొద్దిగా బాధ అయితే ఉంటుంది

ఏదైనా ఇతర మీడియా ఛానల్స్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో కానీ ప్రెస్ మీట్లు కానీ వాళ్ళ కింద ఏమి కామెంట్లు ఉంటాయో చూసుకో వాళ్ళు లేదన్నా నిన్ను నీ కుటుంబాన్ని అసభ్యకరంగా మాట్లాడితే ఖండించేది అని తెలుసుకో ముందు ఎవరో పోతున్నావు నీ చూడు ముందు వైఎస్ఆర్ అసలు సోషల్ మీడియాలో ఒక వర్గాన్ని తెలుగుదేశం పార్టీ మీద పెంచి పోషిస్తుంది ఉదాహరణకి లోకేష్ గారు మనం చూస్తున్నాం కదా ఈ మధ్య కాలంలో సీమరాజు అనేటువంటి వ్యక్తి అదేవిధంగా చిరా కార్తీక్ వీళ్ళిద్దరూ చాలా విస్తృతంగా అభివృద్ధి చేస్తున్నారు నేను బూతులు తిట్టా మన వైసీపీలో మాట్లాడిన వాళ్ళకన్నా నేను తక్కువే మాట్లాడుంటాను ఒకళ్ళు ఏదన్నా ఒకటి రెండు ఏదైనా పొరపాటున ఏదైనా మాట్లాడినా మన వైసీపీ వాళ్ళు మాట్లాడిన దానికంటే తక్కువ మాట్లాడతా నేనైతే ఏంటంటే కెమెరా ముందు చెప్తున్నా కెమెరా లేకంటే నేను మాట్లాడినానంటే శవల్లోంచి రక్తాలు వస్తాయి నేను వాటిలో పీహెచ్డీ చేసిన నేను బూతులు నీకు కాదు వచ్చేది అంతకు నేను మాట్లాడతా కాకంటే నా వీడియోలు కొద్దిగా మహిళలు చూస్తారు చిన్న పిల్లకాయలు చూస్తారు అందరూ చూస్తారు కాబట్టి నేను ఎక్కడ బూతులు మాట్లాడలేదు ఆయన ఏ సాక్షాత్తు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేవాలయంగా భావించేటువంటి అసెంబ్లీలో బూతులు మాట్లాడినప్పుడు ఏం నోట్లో శాంగత పెట్టారా ఎందుకు మాట్లాడాలా ఆ రోజు ఎందుకైతే నువ్వు లేచి మాట్లాడలేదయా నేను బూతులు మాట్లాడతానంట వాడు ఎవడో నాకు వాడికి ఏమి సంబంధము ఏం పని నాకు నేను అన్న కోసం పనిచేస్తున్నారా స్వామి అంటే నువ్వు మళ్ళా ఏదో నన్ను వచ్చి ఏదో మాట్లాడతావే ఏం అవసరం నీకు నీ బతుక్కే ఏడు వేల మంది చూడాలా నువ్వు పెడితే ఇక్కడ చూడు నీ గురించి కాదు నేను మాట్లాడితే డెబ్బై రెండు వేల మంది చూశారు ఏడు వేలు మంది చూడాలయా నువ్వు పెడితే ఎవుడి కావాలని బోల్డ్లో రాజకీయము ఎవడికి మాట్లాడతావు ఏదో మాట్లాడుతున్నావు మాట్లాడవు రాష్ట్ర ప్రజలారా నేను మాట్లాడేటువంటి వ్యాఖ్యలు మీరు ఏకీభవించినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి శ్రీనివాద తను తాను వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని నన్ను రోజు మరి ఇట్లా ఎవరుంటే వాళ్ళది కార్యక్రమం చేస్తున్నారు నేను ఏడ తిట్టాను ఒకసారి చెప్పండి ఎక్కడైనా సరే రాంబాబు గారిని కానీ రోజా అక్కని కానీ రజన్ అక్కని కానీ జగన్ అన్న కానీ మిల్లటి రెడ్డిని కానీ ఎక్కడ నేను అసభ్యకరంగా మాట్లాడినాను మన కొడాల నాని మాట్లాడిన భాష మాట్లాడినా మన శ్రీరెడ్డి మాట్లాడిన భాష మాట్లాడినా బోరుగడ్డి అనిల్ మాట్లాడిన భాష మాట్లాడినా వర రవీంద్రారెడ్డి రెడ్డి మాట్లాడినటువంటి భాష నేను మాట్లాడినా లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి నేను ప్రజల్ని అడుగుతున్నా అమ్మన్ రాంబాబు ఏంది బొక్క ఆయన అడిగేది ఆయన చూస్తాడా చూడటా అనేది పక్కన పెట్టండి చూస్తాడు కాబట్టే నా మీద బట్టి ఏడుచున్నా అది అది వేరే విషయం నేను మాట్లా మన పార్టీలో ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు మాట్లాడినటువంటి భాషను నేను ఉపయోగించిన లేదనేది మీ అభిప్రాయం తెలియజేయండి నా వీడియోలు ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు వాళ్ళనే అడుగుతున్నాను నేను ఈ బఫూన్ అడిగితే నాకేం పని

ఎక్కడైనా సరే ఇది వాస్తవం అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం నీకు ఉండదా మరి దేనికి ఊరికే నా మీద అలిగేసినావు సేమరాజా అంటావు సీమరాజా ఫండింగ్ అంటావు లోకేష్ రాజా అంటావు సేమరాజా మొత్తం లోకేష్ గారే చూస్తా అప్పులు ఉన్నాయి రాంబాబు అప్పులు అప్పుల్లో ఇబ్బంది పడుతున్నా నేను ఆ లెక్కలన్నా ఇచ్చింది అప్పులన్నా కట్టుకుంటా ఏ బాధలు ఇంకా అప్పుల బాధలతో ఇబ్బంది పడతావున్నాయా ఏదో మాట్లాడుతున్నావు నువ్వు లోకేష్ గారు పంపి నాకు మన వైసీపీ పార్టీ వాళ్ళే స్క్రిప్ట్ పంపిస్తారు అవి చదవని నేను ఎందుకంటే నాకంటూ కొద్దిగా ఇది ఉండదు కాబట్టి మన పార్టీలో ఉండేటువంటి నాయకులందరూ ఆ స్క్రిప్ట్ ఏదైతే ఇచ్చారో దాన్ని చదివే ఆ పెట్టారు ఇప్పుడు పదకొండు స్థానాలకు వచ్చినాయి సో అందుకని చెప్పి నేను ఆ స్క్రిప్ట్ని చదవకుండా నేను అన్నను ముఖ్యమంత్రిని చేయాలనే లక్ష్యంగా పోయేటువంటి నన్ను మన పార్టీలో జరిగినట్టే అన్ని పార్టీల్లో జరుగుతుంది అనుకుంటే అట్ట మనకు పేపర్ ఇచ్చినారు కాబట్టి మనం ఒకలా మా ఏది వాగుతున్నాము తప్ప మన వైసీపీ పార్టీలో ఉండే వాళ్ళు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే వాళ్ళకి అందరికి కూడా పేపర్ వస్తుందనే కదా మాట్లాడతారు లేకంటే వాళ్ళు స్వయంగా మాట్లాడేటువంటి అంత దొమ్మే అది అది లేదు కదా ఎందుకు ఊరికే వారి మీద కంప్లైంట్స్ ఇచ్చినా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు ఎందుకంటే నారా లోకేష్ గారి పోషణలో కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఈ సీమరాజు వ్యక్తి మీద నేను పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం పన్నెండు డిసెంబర్ ఆరో తారీఖున నేను పట్టాకోట పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ ఇచ్చాను ఈ కంప్లైంట్ ఏమి యాక్షన్ తీసుకోలేదు రిజిస్టర్ కూడా చేయలేదు ఈ కంప్లైంట్ నేను స్వయంగా వెళ్ళి ఇచ్చాను నా చూడండి ఆయన ఒలి ఆంబోతు మా పార్టీని బెంగపెట్టడానికి కదా నువ్వు ఉన్నది ఇప్పుడు కూడా చెప్తా మన పార్టీని మింగబెట్టేదానికే ఉండవు ఇప్పుడు ఇప్పుడుకాడూ చెప్తున్నా కదా అప్పుడు చెప్పేది ఎందుకు బొక్క ఇప్పుడు కడ చెప్తున్నా నువ్వు మన పార్టీని మింగ పెట్టేదానికే ఉన్నావు అన్నను ప్రధానమంత్రిని కానివ్వకుండా నువ్వు అడ్డుకట్టచనావు అన్న ముఖ్యమంత్రి అయ్యి ప్రధానమంత్రి కావాలనేటువంటి లక్ష్యంగా ఉండేటువంటి జగన్ అన్నలో ఎక్కడ నువ్వే అడ్డుకట్టచనావు నేనేవో ప్రధానమంత్రి స్థాయిలోకి తీసుకోమదావా అని నేను అనుకుంటే ఈ విధంగా నా మీద నువ్వు ఈ విధంగా చేస్తావు ఇప్పుడు కడ చెప్తున్నా మన పార్టీని మింగ పెడతాను నువ్వే నువ్వే

ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలారా అవినీతి సొమ్ము అంతా మింగి మూడు మంచి కెమెరాలు పెట్టాడు ఒక యాంగిల్ ఇది ఇంకొక యాంగిల్ ఇట్టా ఇంకొక యాంగిల్ ఇట్ట మా ఓడి కథ వ్యవహారం బ్రహ్మాండంగా మంచి మైకులు వాడుతున్నాడు బ్యాక్గ్రౌండ్లో లో మంచిగా సెట్ చేసుకున్నాడు సో ఎందుకు చెప్పాలనిపించింది చెప్తున్నా మరి మీ ఇష్టం అది మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి ఎంత ఎంత నమ్మకమో చూడండి రేపు సీమరాజా వచ్చి మళ్ళా దాని మీద సవాలు ఇసుతాడు బరాబర్ విసుతా బరాబర్ మాట్లాడతా నేను తప్పు చేయనంత వరకు నేను ఎక్కడా అవినీతిగా వరకు మీరు అవినీతి చేసినారు లంగా పనులు చేశారు నేను ఎక్కడైనా సరే అవినీతి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ చేసినట్టు ఉంటే నిరూపించండి మీరు ఊరికే నా మీద నిందలేయటం కాదు నేను అన్నను ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి నన్ను మీరు కావాలనే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు నాకు కూడా అంత టైం లేదు అమ్మంట రాంబాబు నీకే కాదు టైము నాకు కూడా టైం లేదు ఎందుకంటే ఇంకా ఉండే గ్రౌండ్లో కొద్దిగా కులాల మధ్య మతాల మధ్య ప్రాంతాల మధ్య చుచ్చు పెడితే ప్రయత్నంలో మన వైసీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా ఎక్కడ శవం కనపడితే ఆడపి రాజకీయాలు చేసేటువంటి బతుకు మంది కదా నీకే నా టైం మాకు గడ్డ టైం ఉండదండి మాకు గడ టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు సో నేను రాష్ట్ర ప్రజాన్ని కానికి ఏమి తెలియజేస్తానంటే ఇటువంటి అమ్మన్ రాంబాబు కాళ్ళు చాలామంది వచ్చి మాట్లాడతారు సీమరాజా దేనికి కూడా బెసకడు దేనికి లొంగడు ఏం అవసరం లేదు నేను అన్నను ముఖ్యమంత్రిని చేసేదాకా నా ఈ పోరాటం అయితే ఆగదు నా ఈ పోరాటంలో నాతో పాటు మీరు గడ సాకరసార్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మన్ రాంబాబు నా మీద చేసినటువంటి వ్యాఖ్యలపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి నమస్కారం